రాజ్ కావ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు నా మనసులోని మాటను మీకు చెప్పాలని ప్రయత్నించాను, కానీ చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు నా మనసులోని మాటను చెప్పేయాలని నిర్ణయం తీసుకున్నాను. నా మనసులో ఉన్న మాట ఏంటి అంటే మీ కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమే. మీ కళ్ళల్లో కనిపించిన దానికి నా మనసులో నుండి నా నోటి నుండి వచ్చిన దానికి రెండింటికి అర్థం ఒకటే, ఆ రెండు ఒకటే. అందుకే ఈరోజు నా నా మనసులోని మాటను మీతో చెప్పాలని నేను నిర్ణయం తీసుకున్నానంటూ రాజు కళావతితో అంటూ ఉంటాడు. అది వినగానే కావ్య అయితే సిగ్గుపడుతూ వెనక్కి తిరుగుతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడే అలా ఎదురు చూస్తూ ఉంటారు. అపర్ణ, బామ్మ వీళ్ళందరూ కూడా చాలా ఎగ్జైట్ అవుతూ చెప్పే చెప్పే నీ మనసులోని మాటని చెప్పే, నువ్వంటే నాకు ఇష్టమని చెప్పే అని చెప్పి వాళ్ళైతే ఎగ్జైట్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి రుద్రాణి అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే నా మనసులో ఉన్న మాట ఏంటి అంటే అంటూ అలా కావ్య దగ్గరకు వస్తూ ఉంటాడు. అది చూసి బామ్మ, అపర్ణ వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అవుతూ చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే కావ్యకు తన మనసులోని మాటని చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అది చూసి కావ్య కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రాజ్ తన మనసులోని మాటను కళావతితో చెప్పేస్తే అక్కడ ఉన్న యామిని రాజ్ని ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.